కొంగ, డాక్టర్ కోతి. మనం చూస్తున్నటువంటి ఈ చిత్రాల్లో కొంగ, డాక్టర్ కోతి ఉన్నాయి కదా, ఏం జరిగిందో చూద్దామా? అడవిలోని జంతువులకు డాక్టర్ కోతి వైద్యం చేసేది. కోతి వైద్యం అంటే అడవిలోని జంతువులకు చాలా నమ్మకం. ఇక్కడ అడవి ఉంది కదా, అడవిలో ఎవరెవరు కనపడుతున్నారు? కోతి, డాక్టర్ అన్నమాట. మిగతా జంతువులకి వైద్యం చేస్తూ ఉండేది. ఏమైనా దెబ్బలు తగలటం, గాయాలు అవడం అట్లా ఏదన్నా అయితే ఈ కోతి వైద్యం చేసేదన్నమాట. ఈ అడవిలో ఉండేటువంటి జంతువులన్నిటికీ కూడా ఈ డాక్టర్ కోతి వైద్యం అంటే చాలా నమ్మకం. ఒకరోజు కొంగకు ముళ్ళ కంచె తగిలింది. మెడకు గాయం అయ్యింది. కొంగ డాక్టర్ కోతి దగ్గరకు వెళ్ళింది. ఒకరోజు ఏమైంది? కొంగకి ముళ్ళ కంచె తగిలిందనమాట. మెడకి గాయమైంది. అప్పుడు ఆ కొంగ డాక్టర్ కోతి దగ్గరకు వెళ్ళింది. కోతి కొంగ గాయానికి మందు వేసింది. కొంతకాలానికి కొంగకు గాయం నయమైంది. కోతి ఏం చేసింది? డాక్టర్ కదా, కొంగకి గాయమైంది మెడకి, అందుకని ఆ మెడకి మందు వేసింది అనమాట. కొంతకాలానికి కొంగ గాయం నయమైపోయింది. ఒకరోజు డాక్టర్ కోతి ఆసుపత్రికి వస్తూ ఉంది. దారిలో కాలికి ముళ్ళు గుచ్చుకుంది. ఏమైంది? ఒకరోజు డాక్టర్ గారు వస్తున్నారనమాట. కోతి గారు వస్తూ ఉంటే ఆ దారిలో కాలికి ముళ్ళు గుచ్చుకుంది. నొప్పితో బాధపడుతున్న కోతిని కొంగ చూసింది. ఎవరు చూశారు? కొంగ. ఎవరికి నొప్పి పుడుతుంది? డాక్టర్ కోతికి కాలికి ముళ్ళు గుచ్చుకుంది కదా, ఆ ముళ్ళు గుచ్చుకున్నప్పుడు నొప్పితో బాధపడుతూ ఉంటే కొంగ చూసిందనమాట. కోతి కాలికి గుచ్చుకున్న ముళ్ళును కొంగ తన పొడవైన ముక్కుతో లాగేసింది. ఏమైంది? కోతి కాలికి ముళ్ళు గుచ్చుకుంది కదా, అది కొంగ చూసింది. కొంగ తనకి పొడవైన ముక్కు ఉంటుంది కదా, ఆ పొడవైన ముక్కుతోటి కోతి కాలికి గుచ్చుకున్న ముళ్ళుని లాగేసిందనమాట. కోతికి నొప్పి తగ్గింది, సంతోషపడింది. కొంగ హెల్ప్ చేసింది కదా, కోతికి కాలుకున్నటువంటి ముళ్ళు తీసేసేటప్పటికి నొప్పి తగ్గిపోయిందనమాట. ఎవరు సంతోషపడ్డారు? డాక్టర్ కోతి సంతోషపడింది.